హలో దోస్తులు, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? ఈరోజైతే వెమ్లాడలో కలిసి వస్తున్నాము. వెమ్లాడకు వచ్చేసాం. వేములవాడ హర హర మహాదేవ శంభో శంకర ఓం నమ శివాయ అంటూ ఉంటారు ఇక్కడ జనాలు. ఇదేంటంటే మన శివుని టెంపుల్ అన్నమాట. శివుని ఫేమస్ టెంపుల్ తెలంగాణలో వేములవాడ, సిరిసిల్ల జిల్లా. ఇది సిరిసిల్ల జిల్లా దగ్గరే ఉంటుంది అన్నమాట. సో మీరు ఎప్పుడైనా వెళ్ళాలనుకుంటే మాత్రం ఈజీగా వెళ్ళొచ్చు. సో ఇప్పుడు టెంపుల్ లోపలికి అయితే వచ్చేసినాము. ఇంకా నైట్ టైం అయినా కానీ చాలా భక్తులు ఉన్నారు. ఎందుకంటే ఇది ఇప్పుడు శ్రావణ మాసం కదా. ఇంకా అక్కడ కోడెనాగులు అన్నీ ఉంటాయన్నమాట. ఆవులు తిప్పాలన్నమాట. ఒకవేళ తిప్పాలనుకుంటే కోడెనాగు టికెట్ తీసుకొని తిప్పాలి. ఒక రౌండ్ తిప్పడానికి ఇస్తారు వాళ్ళు. ఇంకా ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే ముస్లిం గాడ్ ఉంటాడు కదా మన అల్లా, అల్లా దేవుడు శివుని దేవుడు ఒకటే దగ్గర ఉంటాయన్నమాట. ఇండియా మొత్తంలో ఇది ప్రత్యేకత. మన ఇండియా మొత్తంలో అసలు ఎక్కడ ఉండదు అన్నట్టు అలా టెంపుల్. ఇక్కడ మన తెలంగాణలో వెమ్లాడలో ఉంది. సో ఏంటంటే అక్కడ అందరు ఫొటోస్ దిగుతున్నారు, బాగా ఎంజాయ్ చేస్తున్నారు. నైట్ టైం కదా, చాలా లైటింగ్ ఉంది, బాగుంది రిఫ్లెక్షన్స్ అక్కడ. ఇంకా ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. ఆవులను చూస్తే మంచి అనిపించింది నాకైతే. ఇంకా ఆవులకి గడ్డి అక్కడ ఇస్తారన్నమాట. సో గడ్డి వాళ్ళ ఆవులకు పెట్టి ఇంకా తినిపిస్తే మంచిది, ఇంకా మనకి పుణ్యం ప్రాప్తిస్తుంది. ఇంకా మీ.